నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం. ఆదిపర్వంలో మనం వచ్చేసి మాద్రి, నేను కూడా చనిపోతాను ఆయనతో పాటు, ఆయనతో నేను సంభోగం జరుగుతున్నప్పుడే అర్ధాంతరంగా మధ్యలో ఆయన చనిపోవటం, నా కోరిక కూడా అలాగే ఉండిపోయినాయి, ఇక నా వల్ల కాదు, ఆయనతో పాటు నేను కూడా వెళ్తాను పైలోకానికి అని ఉంటుంది కదా కంటిన్యూషన్. కళ్యాణి అయినటువంటి మాద్రి ఈ రీతిగా పలికి కుంతికి తలవాల్చి నమస్కరించి నకుల సహదేవులను అప్పగించింది. మహర్షులకు అందరికీ నమస్కరించి పాండవులను అందరూ కౌగులించుకుని కౌంతేయులను తన కుమారులను మాటి మాటికి శిరసును that means నుదుటిని ముద్దు పెట్టి యుధిష్ఠిరుని చేయి పట్టుకుని ఇలా అంది. యుధిష్ఠిరుడు అంటే మన అమ్మ ధర్మ సారీ ధర్మరాజు పెద్దవాడు. మీకు అసలు తల్లి కుంతియే, నేను దాదిని మాత్రమే. మీ తండ్రి గతించాడు, ఇప్పుడు పెద్దవాడని యుధిష్ఠిరుడే మీ నలుగురికి తండ్రి వంటివాడు. సత్యధర్మ పారాయణ పరాయణులై పెద్దల మాటలను పాటించిన వారు నశించరు, పరాభవాలకు కూడా లోను కారు. కాబట్టి మీరందరూ అలసత్వాన్ని వీడి గురుజనులను సేవించాలి. మహర్షులకు కుంతికి పదే పదే నమస్కరించి అలసిపోయిన మాద్రి కుంతితో దీనంగా ఇలా అంది. నీవు ధన్యురాలవు, నీ వంటి స్త్రీ మరొకటి లేదు. యశోవంతులు కీర్తిమంతులైన ఈ ఐదుగురు కుమారుల బలాన్ని, తేజస్సును, యోగాన్ని, మహత్యాన్ని నీవు చూస్తావు. మహర్షుల సన్నిధిలో నేను ఈ మాట అంటున్నాను. స్వర్గానికి వెళ్ళగోరుతున్న నా ఈ మాటలు వ్యర్థం కావు. నీవు నాకన్నా పెద్దదానవు, నమస్కరింపదగినదానవు, పూజింపదగినదానవు, గొప్పదానవు, శుభగుణాలతో వెలుగుతున్నదానవు. యాదవ కుమారి, నీ అనుమతిని కోరుతున్నాను. నేను ధర్మాన్ని, స్వర్గాన్ని, కీర్తిని పొందడానికి తగిన సహకారాన్ని నీవందించు. నీ ప్రయత్నం ద్వారా అది లభిస్తుంది. మనసులో మరొక ఆలోచన వద్దు. అప్పుడు యశస్వినైనటువంటి కుంతి కన్నీటితో గద్గదమైన గొంతుతో ఇలా అన్నది. కళ్యాణి, నీకు అనుమతిస్తున్నాను. విశాలాక్షి, స్వర్గంలో నేడే నీకు భర్తు సమాగమం లభిస్తుంది. భామిని, నీవు స్వర్గంలో భర్తుతో కలిసి అనంతకాలం సుఖంగా క్రీడించు. బట్ మీరు జాగ్రత్త అండి, భూలోకంలోనే భర్త ఎవరు, భార్య ఎవరు. పైలోకానికి వెళ్ళాక అసలు భర్త భార్య సంబంధమే ఉండదు. బట్ ఇది ఇలా మెన్షన్ చేశారు. సో అప్పుడు మాద్రిలా అంది, ఈ నా ఈ శరీరాన్ని కూడా మహారాజు శరీరంతో పాటు చక్కగా పేర్చి దహించాలి. అక్క, నాకు ప్రియమైన ఈ కార్యాన్ని జరిపించాలి. నా పిల్లల హితాన్ని కోరుతూ అప్రమత్తంగా చూసుకోవాలి. ఇంతకన్నా నీకు చెప్పవలసిందేమి నాకేమీ తోచడం లేదు. ఆ విధంగా పలికినటువంటి కీర్తిమతైన మాద్రి పాండురాజు ధర్మపత్ని వెంటనే చితాగ్నిపై ఉన్నటువంటి పాండురాజును అణుగుమించింది. That means already పాండురాజుని దహన వాటిక మీద పేర్చారు, కాల్చుతున్నారు. ఇక ఆ మంటలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ప్రేత కర్మలను చేయించడంలో పారంగతుడైనటువంటి ఆ కాశ్య పురోహితుడు బంగారు ముక్కలను, నేతిని, నువ్వులను, పెరుగును, బియ్యాన్ని, నీటితో నిండిన కుండను, గొడ్డలని సమకూర్చుకుని మహర్షుల ద్వారా అశ్వమేధాగ్నిని తెప్పించి శాస్త్రోక్తంగా నలువైపులా కూడా అంటింపజేసి పాండురాజు దహన సంస్కరణని పూర్తి చేయించారు. అనగుడైనటువంటి యుధిష్ఠిరుడు సోదర సహితుడై నూతన వస్త్రాలను ధరించి పురోహితుని ఆదేశాలను అనుసరిస్తూ జలాంజలిని సమర్పించాడు. శతశృంగ నివాసులైనటువంటి మహర్షులు, చారణులు, ఇతర మునులు కలిసి పాండురాజునకు పౌరలౌకిక క్రియలన్నింటినీ కూడా యథావిధిగా పూర్తి చేశారు.
ఇక పాండురాజు మరణాన్ని చూచి అక్కడ ఉన్నటువంటి మంత్రవేత్తలు, దేవతలు లేని మహర్షులు తమలో తాము చర్చించుకున్నారు. తాపసులు ఇలా అంటున్నారు, మహాత్ముడు మహా యశస్వి అయినటువంటి ఆ పాండురాజు రాజ్యాన్ని రాష్ట్రాన్ని వీడి ఈ ప్రదేశంలో తపస్సు చేసి తాపసుల శరణు కోరాడు. ఆ పాండురాజు నా భార్య తన భార్యను పసి వయస్సులోని కుమారులను మీకు అప్పగించి ఇక్కడి నుండియే స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. ఆ పాండురాజు కుమారులను మాద్రి పాండురాజుల అస్థికలను ఈ ఆ మహాత్ముని భార్య అయినటువంటి కుంతిని తీసుకుని వారి రాష్ట్రానికి వెళ్దాం. శతశృంగ పర్వతం దగ్గర నుంచి ఇక హస్తినాపురానికి పోవాలా. ఈ విధంగా పరస్పరం సంప్రదించుకుని దేవ సమానులు ఉదార హృదయులైనటువంటి ఆ సిద్ధ మహర్షులు పాండురాజు కుమారులను, that means Pandu కుమారులను తీసుకుని హస్తినకు వెళ్ళి భీష్మ ధృతరాష్ట్రులకు పాండవులను అప్పగించాలని ప్రయాణానికి సంకల్పించారు. ఆ క్షణంలోనే పాండురాజు కుమారులను కుంతిని, మాద్రి, పాండురాజుల అస్థికలను తీసుకుని ఆ తపస్సులు బయలుదేరారు. నిరంతరము పుత్ర వాత్సల్యం కలిగినది, ఒకప్పుడు సుఖంగా జీవించినది అయినా ఇప్పుడు ప్రసన్నులైనటువంటి ఆ కుంతి ఆ సుదీర్ఘ మార్గాన్ని కూడా స్వల్పంగానే భావించింది. చాలా దూరం, బట్ అలసట ఏం లేదు, సైలెంట్గా ఉన్నట్టుంది అండ్ ఓకే, దూరం కూడా అనిపించలే. సరే, ఆ ఆమె అనుకున్నటువంటి ఆ కొద్దిసేపట్లోనే కురుజాంగల దేశాన్ని చేరి వర్ధమానమని పేరు గల నగర ద్వారాన్ని సమీపించింది. తమ రాకకు ప్రభు అయినటువంటి కిరింగించమని తాపసులు ద్వారపాలకునితో అన్నారు. వారు వెళ్ళి క్షణకాలంలోనే ఆ విషయం సభలో తెలియజేశారు. వేల కొలది చారణులు మహర్షులు అక్కడకు రావడాన్ని విని హస్తినాపురులోని రాజులు ఆశ్చర్యపడ్డారు. రెండు గడియల కాలంలోనే నగరవాసులంతా స్త్రీలను పిల్లలను కూడా వెంటబెట్టుకుని తాపసులను చుట్టని కూడా బయటకు వచ్చారు. స్త్రీలు, క్షత్రియ సమూహాలు వివిధ వాహనాలను అధిరోహించి బయలుదేరారు. బ్రాహ్మణులతో పాటు బ్రాహ్మణ స్త్రీలు కూడా బయలుదేరి వచ్చారు. అదేవిధంగా వైశ్య శూద్ర సముదాయాలు పెద్దగా గుమికూడాయి. ఎవరి మనసులలోనూ ఈర్ష్య లేదు, అందరూ కూడా ధర్మబద్ధులై ఉన్నారు. ఆ ప్రకారంగా శంతను సుతుడైనటువంటి భీష్ముడు, సోమదత్తుడు, బాహిలికుడు, ప్రజ్ఞానేత్రుడు, రాజర్షి అయినటువంటి ధృతరాష్ట్రుడు, విదురుడు స్వయంగా వచ్చారు. రాణి అయిన సత్యవతి, కీర్తిమతి అయినటువంటి కౌశల్య అంతఃపుర కాంతలతో కూడి గాంధారి వెలుపలకు వచ్చారు. ధృతరాష్ట్రుని కొడుకులు వంద మంది దుర్యోధనుని ముందు నిలుపుకొని విచిత్రాభరణాలను ధరించి వచ్చారు. ఆ మహర్షి గణాలను చూచి శిరస నమస్కరించి పురోహితులతో సహా కౌరవులంతా వారికి సమీపంగా కూర్చున్నారు. ఆ ప్రకారంగానే పౌరులు, జానపదులు అందరూ నేలకు తల తాకించి అభివాదం నమస్కారం చేసి సమీపంలో కూర్చున్నారు. జనమేజయ, ఆ తర్వాత ప్రజలంతా నిశ్శబ్దంగా కూర్చొని ఉండటాన్ని గమనించి భీష్ముడు యథావిధిగా పాద్యాన్ని, ఆర్ఘ్యాన్ని ఇచ్చి మహర్షులను అర్చించి రాజ్యాన్ని, రాష్ట్రాన్ని మహర్షులకు నివేదించాడు. ఆ మహర్షులందరిలో వృద్ధుడై జట జనాలు జట జనాలను ధరించి ఉన్నటువంటి మహర్షి లేచి ఇతర మహర్షుల అనుమతితో ఇలా అన్నాడు. సో అందరికన్నా ఇంకా సీనియర్ అంటే అనుకోవచ్చు. మహర్షి లేచి, నీ కుమారుడు పాండు మహారాజు కామభోగాలను విసర్జించి ఇక్కడి నుండి శతశృంగ పర్వతానికి వెళ్ళాడు. ఆ ధర్మాత్ముడు అక్కడ కందమూలాలను ఆహారంగా తీసుకుని తన భార్యతో సహా అలసట లేకుండా కొంతకాలం యథావిధి తపస్సు చేశాడు. ఆయన స్వభావం, నడవడి, తపస్సు చూచి శతశృంగ నివాసులు, తపోమూర్తులు, ఆ మహర్షులందరూ కూడా ఆనందించారు. బ్రహ్మచర్య వ్రతంలో ఉన్నటువంటి ఆయనకు ఏదో దివ్యమైన కారణం వలన సాక్షాత్తు ధర్మరాజు ద్వారా ఈ కుమారుడు యుధిష్ఠిరుడు పుట్టాడు. అదేవిధంగా మహాత్ముడైనటువంటి ఆ రాజునకు బలవంతులలో శ్రేష్ఠుడు, మహాబలుడు అయినటువంటి ఆ భీముని ఈ వాయుదేవుడు కుమారునిగా ఇచ్చారు. ఈ కుమారుడు ధనుంజయుడు ఇంద్రుని ద్వారా కుంతికి జన్మించినవాడు. ఇతని కీర్తి ధనుర్ధరులందరినీ కూడా తిరస్కర తిరస్కరింపగలదు. సో అందరిని కూడా ఓవర్కమ్ చేయగలడు, అంత తప్ అంత స్కిల్స్ ఉన్నవాడు. ఇదిగో ఈ కుమారులను చూడండి, వీరు పురుషోత్తములు, మేటి వీలుకాండ్రు. వీరిని మాద్రి అశ్విని దేవతల ద్వారా కన్నది. వీరి పేర్లు నకులుడు, సహదేవుడు. వీరి అమిత తేజవంతులు, నరశ్రేష్ఠులు, ఓటమి లేనివారు. కీర్తిమంతుడై నిత్యము ధర్మబద్ధంగా జీవిస్తున్న పాండురాజు నశించిపోయినటువంటి పితామహ వంశాన్ని పునరుద్ధరించాడు. పాండు కుమారుల జన్మను, అభివృద్ధిని, వైదిక అధ్యయనాదులను చూచి వీర మీరంతా ఎంతో సంతోషించండి. సజ్జనుల బాటలో జీవించి పుత్ర లాభాన్ని పొంది పాండురాజు నేటికి పదిహేడు రోజుల ముందు పితృలోకాన్ని పొందాడు. సో అప్పటికే పదిహేడు రోజులైంది ఆయన చనిపోయి. అంటే వారు ఉన్నటువంటి శతశృంగ పర్వతం దగ్గర నుంచి హస్తినాపురం రావడానికి పదిహేను రోజులు పట్టింది వీళ్ళకి. పాండురాజును చితి మీదకి చితిపైకి ఎక్కించి దహన కర్మను నిర్వర్తిస్తున్న వేళలో మాద్రి జీవనమోహాన్ని వీడి తాను కూడా అగ్నికి ఆహుతైంది. పతివ్రతైన మాద్రి ఆ భర్తతో సహగమించి పతిలోకానికి చేరింది. ఇకపై మాద్రి పాండురాజులకు నిర్వర్తించవలసిన కార్యాలను నిర్వర్తించండి. శరణుగోరి వచ్చిన కుంతిని, కీర్తిమంతులను, పాండవులను తగిన రీతిగా మీరు అనుగ్రహించి స్వీకరించండి. ఇది సనాతన ధర్మం. ఇవి మాద్రి పాండురాజుల అస్థికులు. వీరు ఆ పాండురాజు వరపుత్రులు, శత్రువులను అణచగలవారు. మాద్రి పాండురాజుల శ్రాద్ధక్రియలు నిర్వహించడంతో పాటు ఈ కుమారులను కుంతిని అనుగ్రహించండి. సపిండీకరణ పర్యంతం ప్రేత కార్యాన్ని నిర్వహించిన తరువాత సర్వధర్మజ్ఞుడు, మహాయశస్కుడు, కురుకుల శ్రేష్ఠుడైనటువంటి ఈ పాండురాజు పితృమేధ ఫలాన్ని పొందవలసి ఉన్నది. పితృమేధ అంటే పితృమేధ యజ్ఞం లేదా వృషోత్సర్గం అన్నట్టు, అంటే ఆంబోతం వదలడం అన్నట్టు. సో కౌరవులు అందరితో కూడా ఈ విధంగా పలికి వారు చూస్తుండగానే క్షణకాలంలో ఆ తాపసులంతా చారణతో సహా అంతర్ధానమయ్యారు. గొప్పవారు కదా, వచ్చారు, టాస్క్ ఏంటో చెప్పారు, ఇంకా అక్కడి నుంచి అంతర్ధానమయ్యారు. గంధర్వ నగరం వలె ఋషులు సిద్ధులు ఆ ప్రకారంగా అంతర్ధానం కావడం చూసి కౌరవులంతా పరమాశ్చర్యాన్ని పొందారు. వెంటనే లేచి బలి బలి అని విస్మయాన్ని ప్రకటించారు. సో గంధర్వ నగరం అంటే ఏంటంటే జ్యోతిష్ శాస్త్రంలో గంధర్వ నగరానికి సంబంధించిన ప్రస్తావన అన్నట్టు. లైక్ ఎలా చెప్పాలి మనం, కల్కి సినిమాలో చూపిస్తాడు కదా మొన్న వచ్చిన సినిమాలో, చబేలా కుబేలా పేరు మర్చిపోతున్నాను, చంబల సంబల, అదే చంబల రైట్. సో ఆ శంబల నగరం ఉందే ఓ రకంగా అటువంటిది అనుకోవచ్చు. వాళ్ళు వస్తారు, వాళ్ళు పన్నెండు చూసుకుంటే ఇంకా అంతర్ధానం అయిపోతారు అన్నట్టు. సో అటువంటిది వాళ్ళందరికీ అక్కడ ఉన్న వాళ్ళు కలిగింది అన్నట్టు. నెక్స్ట్ నూట ఇరవై ఆరు అధ్యాయం రేపు డిస్కస్ చేద్దాం.